అందరికి hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఈరోజు అయితే మీ ముందరికి కమ్మని గుమ్మగుమ్మలాడే కిచిడితో వచ్చేసాను. చేయడం కూడా చాలా ఈజీ అండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో ఈ కప్పుతో ముక్కాలు భాగం సోనా మసూరి బియ్యం అయితే తీసుకున్నానండి. ఈ బియ్యంలో khichdi అయితే చాలా బాగా మనకు పొడి పొడిగా బాగా వస్తుంది. ఇదైతే ముక్కాలు భాగం ఈ కప్పులో తీసుకున్నాను. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న పెసరపప్పు అండి, పెసరపప్పు ఈ గిన్నెలో కాలు భాగం తీసుకున్నాను. ఈ విధంగా మనకు మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు పెసరపప్పును మనం ఫ్రై చేసుకోవాలి. నూనె వేయకూడదండి, నూనె వేయకుండానే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకటికి ఐదు సార్లు బాగా కడుక్కుందాం మనము. పెసరపప్పు మనము ఫ్రై చేసి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే వేస్తే మనకు ముద్ద ముద్దగా అంత టేస్ట్ అనిపించదు. మనకు పెసరపప్పు ఫ్రై చేయడం వల్ల మంచి సువాసన అలాగే మంచి టేస్ట్ కూడా వస్తుంది మన కిచిడీలో. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సింపుల్ మసాలాలు వేసి దీన్ని బాగా రుచిగా చేసుకోవచ్చు అండి. మన ఇంట్లో ఉన్న మసాలాతోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర వరకు ఈజీగా దీనికి తినవచ్చు. అలాగే డైజెషన్ కూడా బాగా అవుతుంది. ఇప్పుడు మనం కడుక్కున్నాం కదా, మనము ఒక గంట సేపు నీళ్ళు వేసి పెట్టేద్దాము. ఎందుకంటే మనకు బియ్యం అనేది బాగా నానాలి కదా, ఒక అవర్ అయితే ఖచ్చితంగా మనకు నీళ్ళల్లో బియ్యం అనేది నానాలి. ఇప్పుడు దానికి సరిపోయే నీళ్ళు వేసి ఒక గంట సేపు మూత పెట్టి పక్కన పెట్టేద్దాము. ఒక గంట తర్వాత మనకు బియ్యం అయితే రెడీ అయిపోయిందండి, బాగా నానిపోయాయి. మనం వేసిన పెసరపప్పు అలా బియ్యము బియ్యము పెసరపప్పు బాగా నానితే మనకు అన్నం అనేది బాగా పొడి పొడిగా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఆ గిన్నెలో నుంచి వేరే బౌల్లోకి అయితే మార్చేద్దాం మనము. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకునేసి ఆ గిన్నెలో మూడు చెంచాల నూనె అయితే పోసుకుందాం మనము. మూడు చెంచాల నూనె సరిపోతుందండి, మరి ఆయిల్ ఏమి ఎక్కువ అవ్వదు, కరెక్ట్గా అవుతుంది మనం తీసుకున్న రైస్కి. మనకు నూనె వేడెక్కిన తర్వాత ఒక ఇంచు పట్ట, రెండు యాలకులు, మూడు లవంగాలు వేసుకుందామండి. ఒక్క సెకండ్ లాగా ఫ్రై చేసుకుందాం మనము. ఆ ఫ్లేవర్ అంతా మనకు నూనెలో బాగా వదులుతుంది మనం వేసిన హోల్ మసాలాలు, గరం మసాలా. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఎర్రగడ్డనైతే చిన్న చిన్న ముక్కలు కోసుకుని వేసుకున్నానండి. ఎర్రగడ్డలు మనకు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాం ఒక్క నిమిషం అలాగా. ఎర్రగడ్డలు మరీ ఎక్కువగా బ్రౌన్ కలర్ చేయాల్సిన అవసరం లేదండి, మనకు ఫిఫ్టీ పర్సెంట్ మగ్గితే సరిపోతాయి. ఎందుకంటే నేను స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టాను. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఎర్రగడ్డలు మగ్గించుకుంటే టేస్ట్ అనేది రైస్లో బాగా వస్తుంది. ఇప్పుడు ఏం చేస్తానంటే మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి ఘాటు పెట్టి. మనకు అన్నంలో కొంచెం స్పైసీగా రావాలంటే ఈ మూడు పచ్చిమిరపకాయలు అండి. మనం ఇందులో ఎలాంటి కారం అయితే వేయము. ఈ సైజు పచ్చిమిరపకాయలు మూడు తీసుకున్నాను. ఇవి కూడా మనకు మెత్తపడి ఘాటు బాగా మనకు మసాలాలో దిగేంత వరకు పచ్చి మసాలాలో వేయించుకోవాలి. ఇప్పుడు సగం అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసి ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఒక్క నిమిషం మనము ఎర్రగడ్డల్ని అలాగే పచ్చిమిరపకాయని ఫ్రై చేసుకుందాము. మనకి ఇది ఫ్రై అవుతుంటే మంచి అరోమా ఫ్లేవర్ అయితే వస్తుందండి. టేస్ట్ కూడా మనకు రైస్లో అయితే చాలా బాగుంటుంది. ఒక్క నిమిషం అలాగా అల్లం తెల్లగడ్డ పేస్ట్లో పచ్చివాసన పోతే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది.
ఇప్పుడు మీడియం సైజ్ టమాటా అయితే ఒకటి తీసుకున్నానండి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. నేను రైస్ అయితే ఒక మనిషికి సరిపోయే విధంగా చేశానండి. దాని క్వాంటిటీగా ఈ విధంగా వేసాను. మీరు డబుల్ కావాలంటే డబుల్ క్వాంటిటీ వేసుకోవాలి మనం వేసిన ఐటమ్స్ అన్నీ. టమాటాలు కూడా పచ్చి వాసన పోయి మెత్తపడేంత వరకు అయితే ఒక్క రెండు నిమిషాలు మనము ఫ్రై చేసుకుందాము. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. ఇప్పుడు ఒక కాల్ టీ స్పూన్ పసుపు వేసుకుందాము. అలాగే రుచి తగ్గ ఉప్పు అయితే వేసుకుందాము. వేసుకున్న తర్వాత మసాలా మొత్తం బాగా గిన్నెలో నాలుగు పక్కల అయితే కలుపుకోవాలి మనము. నాన్ వెజ్ తినే వాళ్ళకైతే బిర్యానీ అలా తినరు కదా, వాళ్ళకైతే ఈ khichdi చేసి పెట్టండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సింపుల్ మసాలాలు మన ఇంట్లో దొరికే మసాలాతోనే దీన్ని బాగా గ్రాండ్గా చేయొచ్చు. చూసారు కదా, మనం మసాలా అనేది బాగా మెత్తపడిపోయింది కదా. ఇప్పుడు ఒక గుప్పెడు ఫ్రెష్ పుదీనా వేసుకుందాము. అలాగే ఒక గుప్పెడు ఫ్రెష్ కొత్తిమీర అయితే వేసుకుందామండి. మన కిచిడీలో ఈ రెండు పుదీనా కొత్తిమీర అనేది మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇది కూడా మనకు పచ్చివాసన పోయేంత వరకు ఒక్క రెండు నిమిషాలు అలాగా మనం మసాలాలో ఈ పుదీనా కొత్తిమీరని అయితే బాగా మగ్గించుకుందాము. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అవ్వలేదంటే మనకు పచ్చివాసన ఉంటుంది. ఒక్క రెండు నిమిషాలు అయితే మనం మొత్తం ఆకంతా బాగా మెత్తపడి దాంట్లో కలిసిపోయేలాగా మనం కలుపుకోవాలి. చూసారు కదా, మన పుదీనా కొత్తిమీర అనేది బాగా మెత్తబడిపోయి దాని ఫ్లేవర్ అంతా మన మసాలాలో వచ్చేసింది. మనము మీడియంలో పెట్టినా కూడా మనకు అక్కడక్కడ అడుగు పడుతుంది కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే మసాలాను బాగా నాలుగు పక్కల మసాలాను కలుపుతూ ఉండాలి, ఎక్కడ అడుగు పట్టకుండా. స్టవ్ అయితే నేను ఇప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టానండి. మనకు మసాలా కొంచెం నిదానంగా ఫ్రై అయితే మనకు టేస్ట్ అంత బాగా వస్తుంది. ఇప్పుడు మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు ఎసురు అయితే వేసుకుందాం. మనము మనం ఏ డబ్బాతో బియ్యం తీసుకున్నామో ఆ డబ్బాతో రెండు డబ్బాల నీళ్ళు అయితే పోసుకుందాము. ఈ డబ్బాతో మనం ముక్కాలు భాగం తీసుకున్నాం కదా, ముక్కాలు భాగం నీళ్ళతో అలా రెండు సార్లు వేసుకున్నాం మనము. మసాలా వేసిన తర్వాత మనం గిన్నెలో నాలుగు పక్కల మసాలాను బాగా కలుపుకుందాము. స్టవ్ని అయితే ఇప్పుడు నేను హై ఫ్లేమ్లో పెట్టానండి, ఎందుకంటే మనకు ఎసురు అనేది బాగా మరగాలి కదా. స్టవ్ని ఒక్క మూడు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టాను. మసాలా మనకు బాగా మరుగుతుందండి. మనకు మసాలా మరిగేటప్పుడు కూడా చాలా మంచి అరోమా ఫ్లేవర్ అయితే వస్తుంది. మనం సింపుల్ మసాలాలు వేసినా కూడా khichdi అనేది అంత బాగుంటుందండి. తప్పకుండా దీన్ని ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్నాం కదా మనం బియ్యం పెసరపప్పు, మనకి ఇలాగా ఎసురు మరిగేటప్పుడు మొత్తం బియ్యాన్ని మనము ఎసర్లు అయితే వేసేద్దాము. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, చేయడం కూడా చాలా ఈజీ. ఇది విజయవాడలో చాలా ఫేమస్ అండి. ఇది మార్నింగ్ టైం టిఫిన్లా తీసుకుంటారు. వేసిన తర్వాత మనం రైస్ పెసరపప్పు మొత్తం ఒకసారి గిన్నెలో నాలుగు పగలైతే కలుపుకోవాలి. చూసారు కదా, మనకు బియ్యము అలాగే మనం వేసిన ఎసురంతా బాగా కొత్త కొత్తలాడుతూ ఉంది కదా. ఇప్పుడు మెల్లిగా మనము బియ్యము ఎక్కువ గట్టిగా కలుపుకుండా నాలుగు పక్కల అయితే మెల్లిగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం వేసిన మసాలాలు మొత్తం బాగా బియ్యంలో మిక్స్ అయ్యేలాగా.
మనం ఎసురులో బియ్యం వేసినప్పుడు స్టవ్ అనేది ఖచ్చితంగా హై ఫ్లేమ్లో పెట్టాలి. ఎందుకంటే మనకు ఫస్ట్లో ఒక మూడు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ మీడియంలో ఒక రెండు నిమిషాలు పెట్టి మళ్ళీ ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టేస్తామంటే మన khichdi అనేది అద్భుతంగా మెత్తగా పొడి పొడిగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకు ఎసురు అనేది దగ్గర పడుతూ ఉంది కదా. ఈ విధంగా దగ్గర పడేటప్పుడు మనము రైస్ని నాలుగు పక్కల గిన్నెలు అయితే మెల్లి కలుపుకోవాలి మనము. చూసారు కదా, మనకు బాగా దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు స్టవ్ని అయితే నేను మీడియం ఫ్లేమ్లో అయితే మార్చాను. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక రెండు నిమిషాలు మనము స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసామంటే మనకు నీళ్ళు అనేది బాగా దగ్గర పడి అన్నం అనేది బాగా సెట్ అవుతూ వస్తుంది. ఒక్క రెండు నిమిషాలు అయితే మూత పెట్టేద్దాం మనము. రెండు నిమిషాల తర్వాత చూసారు కదా, మన రైస్ అనేది బాగా దగ్గర పడింది. ఇంకోసారి మనము మెల్లిగా అయితే కలుపుకుందామండి. ఎందుకంటే మనకి ఇంకా వాటర్ అనేది ఉంటుంది కాబట్టి అడుగున. చూసారు కదా, నాలుగు పక్కల రైస్ని ఈ విధంగా కింద పైన చేసుకున్నామంటే మనకు ప్రతి ఒక్క బియ్యం అనేది బాగా ఉడుకుతుందండి. మనకు మెతుకునేది బాగా కరెక్ట్గా వస్తుంది. ఒక్కోసారి పైన రఫ్గా ఉంటుంది, లోపల మెత్తగా ఉంటుంది కదా. అలా కాకుండా రైస్ని ఒకసారి నాలుగు పక్కల గిన్నెలో మనము మెల్లిగా కలుపుకున్నామంటే సెట్ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ని మొత్తం సిమ్లో పెట్టేసి ఒక మూడు నిమిషాలు అయితే పెట్టేద్దాము. మూడు నిమిషాల తర్వాత మన గుమ్మగుమ్మలాడే కమ్మని khichdi అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మెత్తగా పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందంటే టేస్ట్ అంత బాగుంటుంది. ఇప్పుడు దీన్ని అయితే ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. నేనైతే కిచిడీలో కాంబినేషన్గా కోడిగుడ్ల ఫ్రై అయితే తీసుకున్నానండి. మీరు దీంట్లో అంటే చికెన్ షేర్వా అయినా చేసుకోవచ్చు, దాల్చా అయినా చేసుకోవచ్చు. నాకు ఈ కోడిగుడ్లతో అట్లా khichdi కాంబినేషన్ చాలా బాగుంటుంది. చూసారు కదా, మన రైస్ అనేది మెత్తగా పొడి పొడిగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.